హాయ్ అండి, welcome to Latha Rasam. మనం ఈరోజు బనానా చిప్స్ చేస్తున్నామండి. ప్రాసెస్ చూసేద్దాం. పచ్చి అరటికాయ అండి, నేను ఇలా కట్ చేసుకుని ఉప్పు నీళ్ళలో వేసుకున్నాను. ఇప్పుడు నూనె పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. నూనె వేడైంది. చిప్స్ని ఇలా నీళ్ళు వడబట్టేసుకొని ప్లేట్లో పెట్టుకోవాలి. ఇది ఇప్పుడు కొంచెం కొంచెంగా వేసుకొని చిప్స్ ఫ్రై చేసుకుందాం. చూడండి, ఫ్రై అయిపోయినాయి కదా. ఇవి తీసి పక్కన పెట్టుకొని మిగతా కానీ ఫ్రై చేసుకుందాం. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఇందులో వేసి మిక్స్ చేసుకుందామండి. కొంచెం పసుపు, ఒక స్పూను సాల్ట్, కొంచెం వాటర్ అండి. ఈ మొత్తం మిక్స్ చేసుకోవాలి. ముందుగా మిక్స్ చేసుకున్న పసుపు, సాల్ట్, వాటర్ ఉంది కదా, ఇందులో బనానా చిప్స్లలో వేసుకోవాలి. బనానా చిప్స్ రెడీ అయిందండి. తీసి పక్కన పెట్టుకుందాం. అంతే అండి, ఎంత సింపుల్ అయిన బనానా చిప్స్. మీరు కానీ తప్పక ట్రై చేయండి, పిల్లలకి చేసి పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వంటల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.